ఇండస్ట్రీలో సెంటిమెంట్స్కి కొదవ ఉండదు. ఒక 10 ఏళ్ల క్రితం జరిగిన అద్భుతం మళ్ళీ రిపీట్ కాబోతుందని పవర్ స్టార్ ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఇంతకీ వారి సెంటిమెంట్కి కారణం? సరిగ్గా 10 ఏళ్ల క్రింద తెలుగు ఇండస్ట్రీలో ఒక సునామీ వచ్చింది. దాని ఆనవాళ్లు ఇంకా అలాగే ఉన్నాయి. అదొచ్చినప్పుడు ఒక్క రికార్డు కూడా మిగల్లేదు. సగం సినిమా విడుదలకు ముందే లీకైన ఆఫ్టర్ రిలీజ్ అది చేసిన రచ్చకు బాక్సాఫీస్ షేక్ అయిపోయింది. అలాంటోడు అదే డేట్కు ఇప్పుడు మళ్ళీ వస్తున్నాడు. అత్తారింటికి దారేది అంత ఈజీగా మర్చిపోయే పేరు కాదిది. చిన్నప్పుడు ఆడుకున్న సరదా పాటనే టైటిల్గా పెట్టి ఇండస్ట్రీ హిట్ ఇచ్చారు త్రివిక్రమ్. పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన ఈ సినిమా 10 ఏళ్ల క్రిందే 80 కోట్లకు పైగా షేర్ వసూలు చేసి రికార్డుల రూపురేఖలు మార్చేసింది. మళ్ళీ ఇన్నేళ్లకు అదే రోజు మరో సినిమాతో రాబోతున్నారు పవర్ స్టార్. సెప్టెంబర్ 27, 2013న అత్తారింటికి దారేది విడుదలైంది. 2024లో అదే రోజు ఓజీ రాబోతోంది. సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై ఉన్న అంచనాలు మాటల్లో చెప్పటం కష్టమే. పవన్ ప్రస్తుతం నటిస్తున్న సినిమాలన్నింటిలోనూ దీనిపైనే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దానికి కారణం ఇదొక్కటే స్ట్రైట్ సినిమా కావటం, ఇందులో పవన్ గ్యాంగ్స్టర్గా నటిస్తుండటం. ముంబై మాఫియా నేపథ్యంలో ఓజీ వస్తుంది. డివివి దానయ్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు. 2 భాగాలుగా ఓజీ రాబోతోంది. ఇందులో మొదటి భాగం సెప్టెంబర్ 27న విడుదల కానుంది. రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు మేకర్స్. చాలా ఏళ్ల తర్వాత పవన్ గ్యాంగ్స్టర్గా నటిస్తున్నారు. దానికి తోడు టీజర్తోనే హైప్ ఆకాశమంత ఎత్తుకు చేర్చేశారు దర్శకుడు సుజిత్. ఇక ఓజీ షూటింగ్ ఇప్పటికే 70% పూర్తయిపోయింది. ప్రస్తుతం ఏపీ ఎన్నికలపై ఫోకస్ చేశారు పవన్ కళ్యాణ్. ఏప్రిల్లో ఎలక్షన్స్ పూర్తి కాగానే ఫలితాలతో సంబంధం లేకుండా ముందు ఓజీ పూర్తి చేయనున్నారు. ఓజీ తర్వాతే ఉస్తాద్ హరిహర వీరమల్లుపై ఫోకస్ చేయనున్నారు. ఇవే కాదు, త్రివిక్రమ్, సురేందర్ రెడ్డి ప్రాజెక్ట్స్ లైన్లో ఉన్నాయి. మొత్తానికి అత్తారింటికి దారేది వచ్చిన రోజే ఓజీ కూడా రాబోతోంది.